My precious children of God, I welcome all of you to this program to hear and glorify the Lord Jesus.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు గురించి విని ఆయనను మహిమపరచడానికై ఈ కార్యక్రమానికి మిమ్మను ఆహ్వానిస్తున్నాను.
Today's promise verse is taken from Isaiah chapter eight, verse eighteen.
Yesiya గ్రంథము ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి నేటి వాగ్దానము తీసుకొనబడినది.
It says, Here am I, and the children of the Lord has given me, we are the signs and symbols in Israel.
ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలును సీయోను కొండమీద నివసించు సైన్యములకధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము.
Yes, friends, we have to live as the signs and wonders in Israel.
అవును స్నేహితులారా, మనము దేవుని బిడ్డల మధ్యన సూచనగాను మహత్కార్యములుగాను ఉండాలి.
If you read Joshua chapter twenty-four, verse fifteen, Joshua says, As for me and my house, we will serve the Lord.
యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అని యెహోషువ భక్తుడు అంటున్నాడు.
What about you, my friend?
మీరు అటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఉన్నారా?
Have you made a decision like that?
మీరు అటువంటి దృఢ నిర్ణయాన్ని తీసుకున్నారా?
We'll serve as a family.
కుటుంబంగా మేము దేవుని సేవిస్తాము.
What a great blessing it is.
అది ఎంత గొప్ప ఆశీర్వాదము!
I was all alone.
నేను ఒంటరిగా ఉన్నాను.
In my family, I was the youngest.
నా కుటుంబంలో నేనే చిన్నదానను.
All my brothers and sisters were very prayerful.
నా సహోదరి సహోదరులందరూ ప్రార్థనాపరులు.
But I will not do that.
కాని నేనలా చేసేదాన్ని కాదు.
All the time I was playful.
ఎప్పుడూ ఆడుతూ పాడుతుండేదాన్ని.
Never thought about the Lord.
ప్రభు గురించి ఎప్పుడూ అంతగా ఆలోచించలేదు.
But God in His great mercy one day chose me to be His servant.
కాని ప్రభు తన మహాకృపను బట్టి తన సేవకురాలిగా ఎన్నుకున్నాడు.
He chose me to His child.
ఆయన కుమారుడికి నన్ను ఎన్నుకొని ఉన్నాడు.
And at the right time, He made me united with my husband, the late brother D G S Dhinakaran, who was a mighty servant of God.
సరైన సమయంలో గొప్ప దైవసేవకులైన డీజీఎస్ దినకరన్ గారితో నన్ను జతపరిచారు.
He made me work with him,
ఆయనతో పని చేసేటట్టుగా చేశారు.
completely transformed by the power of God.
దేవుని శక్తితో నేను సంపూర్ణంగా రూపాంతరపరచబడ్డాను.
Because of that, I am able to tell right now, here am I. The Lord has given me the signs and symbols.
అందును బట్టి నేను ప్రభు ప్రజల మధ్యలో దేవుని యొక్క సూచనగా ఉన్నాను అని ఈరోజు చెప్పగలుగుతున్నాను.
We as a family are symbols.
కుటుంబంగా మేము సూచనలంగా ఉన్నాము.
My friends, you can also shine for the glory of God just like that as a family.
నా ప్రియ స్నేహితులారా, మీరు కూడా అదేవిధంగా కుటుంబంగా ప్రభు మహిమార్థమై ప్రకాశించగలరు.
Oh, what a great thing it is.
అదెంత గొప్ప విషయము!
One by one, the Lord is saving and filling the every one of us with the Holy Spirit.
ఒక్కొక్కరిగా ప్రభు తన రక్షణనిచ్చి పరిశుద్ధాత్మతో నింపుతున్నాడు.
When we gather together as a family, we sing along with each other and glorify the Lord.
కుటుంబంగా మేము కలిసి చేరినప్పుడు అందరం కలిసి ప్రభువును స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉంటాము.
We will also go through troubles and tribulations.
కష్టాలు శ్రమలు కూడా ఎదురవుతూ ఉంటాయి.
So what, my friends, you have to do?
స్నేహితులారా, మీరేం చేయాలి?
Psalm ninety-one verses one and two says,
తొంభై ఒకటో కీర్తన మొదటి రెండు వచనాల్లో ఉన్న రీతిగా,
you have to dwell in the secret place of the Most High. Shall you should abide under the shadow of the Almighty, and you should say, He is my refuge, He is my fortress, He is my God. In Him I will trust.
మహోన్నతుని చాటున నివసిస్తూ సర్వశక్తుడైన దేవుని నీడలో విశ్రమిస్తూ ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు అని మీరు చెప్పేవారిగా ఉండాలి.
Yes, you can become the children of God.
అవును, మీరు కూడా దేవుని బిడ్డలు కాగలరు.
Open your heart
మీ హృదయాన్ని తెరవండి.
and ask the Lord to fill you with this grace and mercy.
ఈ కృపతో మిమ్మల్ని నింపమని ప్రభువుని వేడుకొనండి.
Father, thank you for your wonderful love which bring, brings us all together with you.
ప్రభువా, మమ్మల్ని అందరినీ మీ దగ్గరికి సమకూరుస్తున్న నీ అద్భుతమైన ప్రేమకై వందనాలు.
Thank you for the blood you shed on the cross to make us unite with you, Father.
మమ్మల్ని నీతో ఐక్యపరచడానికి ఆ సిలువలో మీరు చిందించిన రక్తముకై వందనాలు.
Unite your children with you, Father.
నీ బిడ్డలను నీతో సమకూర్చండి ప్రభువా.
Give them peace and joy.
నీ సమాధానమును సంతోషమునివ్వండి.
Let them shine for your glory.
నీ మహిమార్థమై ప్రకాశించుదురుగాక.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థించుచున్నాము.
Amen.
ఆమేన్.